Welcome to Bhakthi Dharma Margam. ఒక అగ్రహారం అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ కుటుంబం కటిక దరిద్రం అనుభవిస్తూ ఉండేది. తినడానికి తిండి, విప్పడానికి బట్ట లేక చాలా కటిక దరిద్రం అనుభవిస్తూ ఉండేది. బ్రాహ్మణుడు ప్రతి ఊరికి వెళ్ళి భిక్షాటన చేసి వచ్చిన ధనంతో ధాన్యంతో కాలం గడిపేవారు. అలా ప్రతిరోజు జరిగిపోతూ ఉండేది. ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లవాళ్ళు ఉండేవాళ్ళు. సరిగా వాళ్ళకి కూడా మూడు పూటల అన్నం పెట్టలేని పరిస్థితి. అయినా ఆ బ్రాహ్మణ స్త్రీ ఏమాత్రం పట్టుదల విడవకుండా లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉండేది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి ఇల్లు ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి తలంటు స్నానం చేసి తమ ఇంటి చుట్టూ ఉన్న పూల మొక్కలకు పూలు పూస్తే ఆ పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తూ నిరంతరం లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఉండేవాళ్ళు. ఆ బ్రాహ్మణ కుటుంబాన్ని చూసి అందరూ నవ్వుకుండేవాళ్ళు. అందులో ఆ బ్రాహ్మణ స్త్రీ ప్రతిరోజు ఇల్లు వాకిలు అలకడం, శుక్రవారపు లక్ష్మీ కథలు చదువుకోవటం, లక్ష్మీదేవి భజనలు, లక్ష్మీదేవికి పూజలు చేయటం చూసి చుట్టుపక్కల అమ్మలక్కలంతా నవ్వుకునేవాళ్ళు. ఇంత కటిక దరిద్రంలో కూడా లక్ష్మీదేవి పూజ చేస్తున్నారు. అంత లక్ష్మీదేవి పూజ చేసినా ఏం కలిసి వచ్చింది, ఆ లక్ష్మీదేవి వాళ్ళకి ఏం ప్రసాదించింది అంటూ ఎగతాళి చేస్తూ రోజు సూటిపోటి మాటలతో ఆ బ్రాహ్మణ కుటుంబాన్ని ఎవరు ఎంత మాటలాడుకున్నా, ఎవరు ఎంత మాటలతో దూషించినా కానీ ఆ బ్రాహ్మణ స్త్రీ ఎవరిని ఏమీ మాట్లాడదు. తిరిగి మాట్లాడకపోవడంతో వారి దోషం వాళ్ళకే తగులుతుంది, ఎవరు పాపంలో వాళ్ళే పడిపోతారు అని ఆ బ్రాహ్మణుడికి బ్రాహ్మణ భార్య చెప్పేది. అంతలో బ్రాహ్మణుడు సంతోషించి ప్రతిరోజు భిక్షాటనకు వెళ్ళేవాడు. ఇప్పుడు బ్రాహ్మణులైతే బాగా రిచ్గా చూస్తున్నాము, కానీ పూర్వం ఉండే బ్రాహ్మణులు భిక్షాటన చేసి వచ్చిన ధనంతో ధాన్యంతోనే బతికేవాళ్ళు. అలాగే ఈ బ్రాహ్మణుడు కూడా ప్రతిరోజు అలా వచ్చిన ధనము ధాన్యముతో తిని పూట గడుపుకునేవారు. కానీ ఒకరోజు చాలా బాధపడుతూ కూర్చుంటాడు బ్రాహ్మణుడు. అది చూసిన బ్రాహ్మణుడు భార్య, ఎందుకు స్వామి ఇలా బాధపడుతున్నావు అంటే, నువ్వు బ్రహ్మముహూర్తంలో లేచి ఆవు పేడతో అలికి చక్కగా బియ్యం పిండితో ముగ్గులు పెట్టి ఆ లక్ష్మీదేవిని పూజిస్తున్నావు. కానీ ఆ లక్ష్మీదేవికి మనపై కాసింత కూడా కనికరం లేదు, మనల్ని అనుగ్రహించలేదు. మన చుట్టుపక్కల వాళ్ళు చాలా సంతోషంగా లక్ష్మీదేవి ఆకర్షణతో బతుకుతున్నారు. మనకేమో ఆ లక్ష్మీదేవి మన యందు దయ చూపలేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన లక్ష్మీదేవి, అయ్యో నా బ్రాహ్మణ కుటుంబం నన్నే తలుచుకొని ఉంటే నేను అనుగ్రహించలేదని అనుకుంటున్నారు అని చూస్తూ ఉంటుంది. ఎప్పటికైనా కష్టాలు వచ్చే వాళ్ళకే వస్తాయి, కష్టం అనుభవించే వారికే పరీక్షలు ఎక్కువగా ఉంటాయి, నీతిగా ఉండే వాళ్ళకే పరీక్షలు ఎక్కువగా ఉంటాయి.
వారిని చూసిన లక్ష్మీదేవి వీళ్ళకి ఇంకా కొద్ది సమయం పట్టాలి, అప్పుడే వాళ్ళు చేసుకున్న కర్మలు తొలగిపోతాయి అని లక్ష్మీదేవి అనుకుంటుంది. యథావిధిగా ఆ పూరి గుడిసె ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టింది. అది చూసిన లక్ష్మీదేవి చాలా సంతోషించింది. ఇప్పుడైనా వాళ్ళు తమ ఇంటికి నన్ను ఆహ్వానించి ఆతిథ్యం పెడితే వారికి ఉన్న కర్మ తొలగిపోతుంది అని బ్రహ్మముహూర్తంలో ప్రతి ఇల్లు తొంగి చూసుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ గ్రామంలో అందరూ నిద్రపోతూ ఉంటారు. ఈ బ్రాహ్మణ భార్య మాత్రం నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో ఆవు పేడతో ఆ పూరి గుడిసె అలికి చక్కగా ఇంట్లో బియ్యం పిండితో ముగ్గులు పెడుతుంది. ఇల్లంతా బాగా సువాసనలు వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. చక్కగా తలంటూ స్నానం చేసి లక్ష్మి ఇంట్లో దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి స్తోత్రం చదువుతూ ఉంటుంది. అంతలో లక్ష్మీదేవి వస్తుంది. ఆ ఇండ్లు చూసి ఆ ఇంట్లో చక్కగా ఆవు పేడతో ఇళ్ళకి ముగ్గులు పెట్టి దీపాలు పెట్టడం చూసిన ఆ ఇంటి ఇల్లాలను చూసి సంతోషిస్తుంది. ఎలాగైనా వీళ్ళకి నేను ధనం ప్రసాదించాలి అనుకుంటుంది. అప్పుడు చూసి తిరిగి వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి. మళ్ళీ బాగా పొద్దు ఎక్కిన తర్వాత వస్తుంది. బ్రాహ్మణుడు భిక్షాటన చేసి వస్తాడు. అమ్మ, మిమ్మల్ని చూస్తుంటే మంచి మనిషిలా ఉన్నావు, బాగా దానగుణంలా కనిపిస్తున్నావు, ఎవరికైనా దానం చేసేదానిలాగా ఉన్నావు. కానీ నీ స్తోమత ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు చాలా ఆకలిగా ఉంది అని లక్ష్మీదేవి అడుగుతుంది. అప్పుడే బ్రాహ్మణుడు భిక్షాట చేసుకొని ఇంటికి వస్తాడు. ఆ బ్రాహ్మణుడు భిక్షాట చేసిన భిక్షను చూసి ఆ బ్రాహ్మణుడి భార్య ఈ ముసలావిడ అడిగిన మాటలకి, సరేనమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నావో నిన్ను చూస్తుంటే చాలా ఆకలితో ఉన్నట్లున్నావు. సరే, నీకు కొద్దిసేపు నాకు సమయం ఇస్తే నేను మా భర్త తెచ్చిన దానిలో వండి పెడతాను అని చెబుతుంది. సరే అని లక్ష్మీదేవి ఓపిగ్గా ఆ ఇంటి అరుగుపై కూర్చుంటుంది. బ్రాహ్మణుడు తెచ్చిన భిక్షతోనే భోజనం తయారు చేస్తుంది. అలా అన్నీ అరిటాకులో వడ్డించి ఈ అరుగు మీద ఉన్న అమ్మను ఆహ్వానిస్తుంది. అయితే ఆవిడికి తెలియదు ఈమె లక్ష్మీదేవి అని తెలియదు. కానీ ఎవరైతేనేమి ఆకలితో ఉన్నప్పుడు శుక్రవారం రోజు లక్ష్మీదేవే వచ్చిందనుకుంటుంది ఆవిడ. అంతలో సరే అని అరుగు మీద ఉన్న లక్ష్మీదేవి వెళ్ళి భోజనం చేస్తుంది. అమ్మ, నేను ఇక వెళ్ళొస్తాను అంటే, కొద్దిసేపు ఉండి వెళ్దువు కానీ అని బ్రాహ్మణుడు భార్య సమేతంగా ఇద్దరు అంటారు. అంతలో లక్ష్మీదేవి సంతోషించి కొద్దిసేపు ఉంటుంది. మళ్ళా సాయం సంధ్యా వేళ అవుతుంది. అమ్మ, చీకటి పడే సమయం అవుతుంది, మా ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను ఇకనైనా వెళ్ళొస్తాను అని లక్ష్మీదేవి అంటుంది. అంతలో బ్రాహ్మణ స్త్రీ ఇలా అంటుంది, అమ్మ, ఎవరో నాకు నువ్వు తెలియదు, కానీ ఎలాగో మా ఇంటికి ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చావు. ఈ పూట కూడా ఆతిథ్యం స్వీకరించి వెళ్దువులే అని చెబుతుంది. అంతలో లక్ష్మీదేవి సంతోషించి ఆ పూట కూడా భోజనం చేసి ఆ ఇంట్లో ఉంటుంది. అమ్మ, బాగా చీకటి పడింది, ఇప్పుడైనా ఇంటికి వెళ్తాను అంటే, అయ్యో, ఇంత రాత్రి వేళలో ఎక్కడికి వెళ్తావు, ఈరోజు ఉండి ఉదయం వెళ్దువులే అంటుంది బ్రాహ్మణ స్త్రీ. వారి మాటలకి లక్ష్మీదేవి సంతోషించి ఆ రోజు అక్కడే ఉండసాగింది. అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవి బ్రాహ్మణ భార్యాభర్తలనిద్దరినీ లేపుతుంది. అమ్మ, నాకు కడుపు నొస్తుంది, నేను బయటికి వెళ్ళొస్తాను అని లేపుతుంది. అంతలో బ్రాహ్మణ స్త్రీ ఇలా అంటుంది, అయ్యో, ఈ రాత్రి వేళలో ఎక్కడికి వెళ్తావు, బయట కీటకాలు విషకీటకాలు ఉంటాయి, అలా వెళ్ళటం మంచిది కాదు, ఇంట్లో ఏదో ఒక మూలన కూర్చో అని బ్రాహ్మణ స్త్రీ అంటుంది. అంతలో లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లో నాలుగు మూలల మలమూత్ర విసర్జన చేస్తుంది. తెల్లవారేసరికి లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచిన బ్రాహ్మణ స్త్రీ ఇల్లు వాకిలి శుభ్రం చేయాలని చూస్తూ ఉంటుంది. అంతలో
ఏ మూలన చూసినా బంగారం, ధనం, డబ్బు ఉంటుంది. రాత్రి వచ్చిన ఆవిడ కనిపించకపోవడంతో
అది చూసి బ్రాహ్మణ స్త్రీ బ్రాహ్మణుని లేపుతుంది. అది చూసిన బ్రాహ్మణుడు, బ్రాహ్మణి భార్య వచ్చింది ఎవరో కాదు లక్ష్మీదేవి అని సంతోషించి
ఆ రోజు నుండి బ్రాహ్మణుడు భిక్షాటన మానుకుని నిరంతరం ఇంట్లో లక్ష్మీదేవి పూజలు చేస్తూ లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ప్రతి ఒక్కరూ ఈ కథ వినాలి.
చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.